ఓం నమస్తే. Venkata Chaganti గారికి నమస్కారములు. నా పేరు కొంపల్లి ప్రవీణ్ భార్గవ. నేను మంచిర్యాల నుండి మాట్లాడుతున్నాను. నేను ప్రతి ఆదివారం మా ఆర్య సమాజ యజ్ఞంలో పాల్గొంటాను. అల్పాహారం స్వీకరించి వెళ్తాను. అలా అల్పాహారం స్వీకరించి యజ్ఞంలో పాల్గొనవచ్చా? వేదంలో ఏముందో తెలుపగలరు. ఓం.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. బాలుడు ప్రవీణ్ భార్గవ అడిగిన ప్రశ్న విన్నారు కదండి. ఆయన ప్రతి ఆదివారము ఆర్య సమాజ మందిరికి వెళ్ళి అక్కడ యజ్ఞంలో పాల్గొంటాడట. అయితే వెళ్ళే ముందర అల్పాహారం సేవించి వెళ్తాను, మరి అలా చేయొచ్చా చేయకూడదా? యజ్ఞం ముందర అల్పాహారం చేయొచ్చా? ఇవి ప్రశ్నలు. ప్రవీణ్ భార్గవ్, ఈ ప్రశ్న మీరు ఒకసారి కొద్దిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. కానీ మీకు నేను వేదపరంగా సమాధానం ఇస్తాను. దీనిలో ఏంటంటే, మనుషులు ఆహారం ఎందుకు తీసుకుంటారు అన్న విషయం మీకు బాగా తెలుసు. ఆకలి వేస్తుంది కాబట్టి తింటారు. తింటే కానీ శక్తి రాదు, శక్తి వస్తే కానీ పనులు చేయలేరు. ఇవన్నీ మనకి నిత్యము జరిగే కార్యక్రమాలు. అయితే వీటిలో ఆహారాన్ని నియంత్రించుకోవడం ఒకటి ఉంటుంది. ఆ నియంత్రణ అనేది పెరిగే కొద్దీ మనకి ఆ నియంత్రణ పెరగాలి. సో వయసు పెరుగుతున్న కొద్దీ నియంత్రణ పెంచడానికి చాలా కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. ఉదయం లేవంగానే మనము స్నానాదులు ముగించుకొని బ్రహ్మయజ్ఞం చేస్తాం, అంటే సంధ్యావందనం చేస్తాం. ఆ టైంలో మనం ప్రాణాయామం కూడా చేస్తాం, ఆసనాలు వేస్తాం. సో ఇవన్నీ కూడా బ్రహ్మయజ్ఞం కింద వస్తాయి అన్నమాట. బ్రహ్మయజ్ఞం చేసిన తర్వాత కానీ మనకి ఈ దేవయజ్ఞం చేయం. మీరు చేసేది ఆర్య సమాజ మందిరంలో దేవయజ్ఞం చేస్తారు. ఆ దేవయజ్ఞము ఆదివారం చేస్తామంటున్నారు. నిత్యము అగ్నిహోత్రము చేస్తూ ఉండాలి, ఉదయము సాయంకాలం. మీరు రామాయణంలో చూస్తే విశ్వామిత్రుల వారు ఉదయమే హోమాలు అవి చేస్తూ ఉంటారు, సాయంకాలం కూడా. అయితే వారు ఒక చోట రాయబడింది ఏమనంటే, మిథిలా నగరానికి రాముడు లక్ష్మణుతో కలిసి విశ్వామిత్రుడు మిగతా ఋషులు కలిసి మిథిలా నగరంకి వెళ్తూ ఉంటారు. అక్కడ పెద్ద యజ్ఞం ఏదో జరగబోతోంది, వేదిక రిచువల్ జరగబోతోంది, దాన్ని అటెండ్ అవుదాం, మనకు ఆహ్వానం వచ్చింది అన్నట్టుగా విశ్వామిత్రుల వారు తీసుకెళ్తుంటారు. అప్పుడు వెళ్తుంటే వాళ్ళు చీకటి అవుతుంది. చీకటి అయ్యే సమయానికి వాళ్ళకి సోమ అన్న నది పక్కనకి చేరతారు. అక్కడ వాళ్ళు శుభ్రంగా సూర్యుడు అస్తమించగానే స్నానాలు అవి చేసి హోమం అవి చేస్తారు. సో సంధ్యా సమయం అన్నమాట. సూర్యుడు అస్తమిస్తుంటాడు, వీళ్ళు స్నానాలు చేసుకొని వచ్చి అగ్నిహోత్రం కార్యక్రమం చేస్తారు. చేసిన తర్వాత భోజనం చేస్తారు. సో అలా వాళ్ళు ఉదయం లేచిన తర్వాత కూడా సంధ్య అగ్నిహోత్రము రెండు ముగించిన తర్వాత అప్పుడు అల్పాహారం తీసుకుంటారు అని తెలుస్తోంది. అలానే కాకుండా మనము నిత్యము అగ్నిహోత్రం చేసిన తర్వాతే తినాలి అని ఒక రూల్ పెట్టుకోవాలి. ఎందుకో చెప్తాను. మీరు గుడికి వెళ్ళండి. గుడికి వెళ్తే ఇప్పుడు మనకి గుళ్ళో ఆచారాలు యజ్ఞం నుంచే వచ్చినవి. గుళ్ళో ఏం చేస్తారు, మీరు ఒక టెంకాయ ఇస్తే, ఒక కొబ్బరికాయ ఇస్తే వాళ్ళు దాన్ని కొట్టి నీళ్ళన్నీ తీర్థంలో పోసి ఆ కొబ్బరికాయని అక్కడ భగవంతుడని విగ్రహాన్ని ఉంది కదా అక్కడ పెట్టి అప్పుడు దాన్ని తీసుకొచ్చి ముక్కలు చేసి ప్రసాదం కింద మనకిస్తారు. తీర్థం కూడా అంతే. సో భగవంతుడికి సమర్పించిన తర్వాత అప్పుడు మీరు తినండి అనే సంకేతం అక్కడ ఇస్తున్నారు. సో అలా మనము యజ్ఞం చేసేటప్పుడు కూడా దేవతలకి మనము ఆహారం ఇస్తున్నాం. దేవతలకి ఆహారం ఇస్తున్నప్పుడు అది వాటి పుష్టి చేస్తాయి దేవతల్ని. అంటే వాయువు, అగ్ని, నీరు, పృథివీ, ఆకాశం ఇలాంటివన్నీ పుష్టి అవ్వాలంటే కనుక, వాటిలో దుర్గంధం పోవాలి అంటే కనుక మనము యజ్ఞం చేయాలి. సో వాళ్ళకి మనం ఆహారం ఇచ్చిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఇది లెక్క. అయితే దీన్ని సైంటిఫిక్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అయితే దీనికి మరి వేదమంత్రం ఏమైనా ఉందా, వేదాల్లో ఏమైనా చెప్పబడిందా ఇట్లా చేయమని అంటే చెప్పబడిందండి. మళ్ళీ మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. మీరు మీ ఇంటికి ఒక అతిథి వచ్చాడు. వచ్చినప్పుడు వారికి భోజనం పెట్టకుండా వారిని అలానే కూర్చోబెట్టి మీరు భోజనం చేస్తారా? చేయరు కదా. వారిని కూర్చోపెట్టి వారికి భోజనం ఇచ్చి మీరు తింటారు. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మనం తినాలి అన్నది రూల్. అతిథులకు భోజనం పెట్టిన తర్వాత అప్పుడు మనం తినాలి. అలానే మీరు పెళ్ళిళ్ళకి అవి వెళ్తూ ఉంటారు. ఎక్కడన్నా పెళ్లి జరిగినప్పుడు పెళ్లి పెద్దలు మొదట అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఆ తర్వాత వాళ్ళు తింటారు. ఇది మళ్ళీ రూల్. అలానే వ్రతాలు ఇంట్లో ఆడవాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వ్రతం చేసినప్పుడు ప్రసాదం అది వాళ్ళు ఇస్తారు. వాళ్ళందరికీ వచ్చిన అతిథులందరికీ ప్రసాదం ఇచ్చి ఆ తర్వాతనే వాళ్ళు తింటారు. సో ఇది మన దేశంలో అతిథులకి ఇచ్చే మర్యాద. ఎక్కడన్నా సరే అంతే. సో అలానే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు అన్నప్పుడు ఎవరైతే ఇంకా ఓల్డ్ ఏజ్కి వచ్చారో అలాంటి వాళ్ళకి భోజనాదులు మొదట ఏర్పాటు చేసి ఆ తర్వాత మనం తినాలి. ఇది పితృయజ్ఞం అవుతుంది. సో ఇలా మనము పెద్దవాళ్ళకి భోజనం పెట్టి కానీ మనం తినం, అతిథులకి భోజనం పెట్టి కానీ మనం తినం. సో ఇవన్నీ కూడా మనకి ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే యజ్ఞం నుంచే వచ్చింది. యజ్ఞంలో దేవతలకి అంటే అగ్నికి మొదట మనము ఆహుతులు ఇస్తాం. ఇచ్చినప్పుడు ఆ ఆహుతులు అగ్ని ద్వారా మిగతా దేవతలకి చేరుతుంది. సో మనము యజుర్వేదము 3వ అధ్యాయంలో మొదటి మంత్రం మనం చదువుతాం. మనము సమిదల్ని పెట్టేటప్పుడు మనం అగ్నిని ప్రజ్వలింపజేసి సమిధని పెట్టేటప్పుడు మనం చెప్తాం, ఓం సమిదాగ్నిం దువస్యత ఘృతైర్భోతయతాతిథిం ఆస్మిన్ హవ్యాజుహోతన. ఈ మంత్రం చదివి మనము సమిదల్ని మనము పేరుస్తాము. సో ఇక్కడ సమిదాగ్నిం దువస్యత గృధైర్బోతయతాతి అతిథిం. ఇప్పుడు ఇక్కడ అతిథిం అంటే ఏమిటి? అతిథిలాగా, అతిథికి మళ్ళీ అతిథిని ఎలా అయితే మనం గౌరవిస్తామో అలా నీకు మేము ఆహుతులు ఇస్తాము అని చెప్పి మనం చెప్తున్నాం. చెప్పేటప్పుడు మనము అతిథికి మనం ఇస్తున్నాము అంటే అగ్నిని అతిథిగా తీసుకున్నప్పుడు మనము ఆయనకి ఇవ్వకుండా మనం భోజనం చేయటం ఏంటి? తప్పు కదా. సో అందుకని ఉదయము హోమం చేసే ముందర ఏమీ తినకుండా ఎంటీ స్టమక్తో, అంటే ఖాళీ కడుపుతో, అంటే నిద్ర లేచిన తర్వాత, రాత్రి ఎప్పుడో భోజనం చేసి ఉంటాం, నిద్ర లేచిన తర్వాత బ్రహ్మయజ్ఞము అవన్నీ ముగిసిన తర్వాత దేవయజ్ఞం చేసేటప్పుడు ఖాళీ కడుపుతోనే చేయాలి. అయితే మరి ఆర్య సమాజ్ మందిరంలో మరి మీరు ఎన్నింటికి హోమం చేస్తున్నారో నాకు తెలియదు. హోమము సంధ్యా సమయంతో పాటు చేయాలి, సంధ్యా సమయం అవ్వగానే చేయాలి. సో అలా కాకుండా ఏ 10ంటికో చేస్తున్నారు అనుకోండి ఉదయం, మీరు అంతసేపు మీరు ఆకలితో ఉండగలుగుతారా? ఎందుకంటే రాత్రి ఎప్పుడో మీరు 8ంటికో 6ంటికో 7ంటికో తినుంటారు. సో అక్కడి నుంచి ఇంతసేపు మీరు ఉండగలుగుతారా అన్నది ఇంపార్టెంట్. సో అలా 10ంటికి కాకుండా ఉదయం కనుక చేస్తే బాగుంటుంది. అలా లేని పక్షంలో మీరు చేసేది ఒక ఆదివారమే కాబట్టి ఆ రోజు కొద్దిగా ఉపవాసంలాగా ఉదయం ఉండండి, ఉండి హోమం అయిన తర్వాత భోజనం చేయండి. అయితే ఇలా చేయటం, మరి ఒకవేళ ఇప్పుడు సాయంకాలం మనం హోమం చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం కదా మరి అంటే అవును చేస్తాం. అంటే చేసిన తర్వాత, భోజనం చేసిన తర్వాత కనీసము ఒక 4 గంటలు గ్యాప్ రావాలి.
ఎందుకంటే ఈ లోపల భోజనము పచనం అయిపోతుంది, మనం తిన్న భోజనము అరిగిపోతుంది. అరిగిపోయినప్పుడు ఇంకా అగ్ని అప్పటికే తీసుకున్న ఆహారం అంతా లోపల జఠరాగ్ని తీసుకున్న ఆహారం అంతా అది చిన్న భిన్నం అయిపోయి రక్తంలో కలిసిపోయి మొత్తం మనకి శక్తిని ఇస్తుంది. కాబట్టి మళ్ళీ స్టమక్ ఎంటీగా ఉంటుంది. సో దేర్ఫోర్ తిన్న తర్వాత 4 గంటలన్నా గ్యాప్ ఉంటే కనుక మీరు చేసే కార్యక్రమం పర్వాలేదు. అలా కాని పక్షంలో మీరు ఒంటరిగా ఉండటము అంటే తినకుండా ఉండటం మంచిది. సో ఇది సూత్రం. మీరు పిల్లలు కాబట్టి, ఇప్పుడు ప్రవీణ్ అన్న పిల్లవాడు కాబట్టి మీరు తిన్న అల్పాహారం నష్టం లేదు. కానీ నేనైతే దాన్ని వ్యతిరేకిస్తాను. మా పిల్లలకైతే నేను తినకుండానే ఉండమని చెప్తాను, హోమం అయిన తర్వాతే తినమని చెప్తాను. సో ఇది కంపల్సరీ. సో ఇక మీరు ఉండలేను ఆకలికి, మీకు నీరసం వచ్చేస్తుంది అన్న పక్షాన్న తినటం మంచిది, తప్పేం లేదు. అల్పాహారం తీసుకోవడం, పళ్ళు అలాంటివి తీసుకోవడం తప్పులేదు. సో అందుకని చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కానీ అది మీరు అలవాటు చేసుకుంటూ అలవాటు చేసుకుంటూ పెరిగితే మీకు అలవాటు అయిపోతుంది, ఏది తినకుండా హోమం చేయడం. సో మీరు ఉదయం కనుక చేస్తే, సంధ్యా సమయంలో చేస్తే మీకు ఎంత ఒక అరగంట గంట అయిపోతుంది. అయిపోగానే మీకు ఎట్లన్నా 8ంటికి అల్పాహారం తీసుకుంటారు కాబట్టి అది సమయం అయిపోతుంది. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్స్ వద్దాం. ఏమిటి కారణం? నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను మీకు, మళ్ళీ ఒకసారి చెప్తాను. మనము యజ్ఞం చేసినప్పుడు దానిలో 4 రకాల పదార్థాలు వేస్తాం. ఒకటి పుష్టికారకమైనవి, ఇంకోటి తీపి పదార్థాలు, సుగంధయుక్తమైనవి, అలానే ఔషధయుక్తమైనవి. ఈ పదార్థాలన్నీ వేసినప్పుడు ఆ పదార్థాల్లో ఉన్న సూక్ష్మ పదార్థము వాయు రూపంలో మారినప్పుడు మనము దాన్ని పీలుస్తాం. పీల్చినప్పుడు అది రక్తంలోకి వెళ్తుంది. రక్తంలోకి వెళ్ళినప్పుడు అది పుష్టినిస్తుంది, శక్తినిస్తుంది, రోగ నివర్తన చేస్తుంది. ఇవన్నీ జరుగుతాయి వరుస పెట్టి. మీరు భోజనం చేశారనుకున్నాం, కాసేపు భోజనం చేసి ఆ తర్వాత హోమం కూర్చున్నాను. భోజనం చేసిన తర్వాత కొన్ని విషయాలు జరుగుతాయి. అవేంటంటే రక్త ప్రసరణ మన కడుపులోకి ఎక్కువగా వెళ్తుంది ఆ సమయంలో. ఎందుకంటే కడుపులోకి రాగానే జీర్ణం చేయడానికి చాలా అవసరం. సో ఈ ప్రసారం ఎక్కువగా మనకి జరుగుతుంది కడుపులో. అప్పుడు మీరు యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ గాలిని మీరు పీల్చుకున్నప్పుడు అది మిగిలిన రక్తంలోకి అది చేరటము, మిగతా సెల్స్కి వెళ్ళటము అనేది తక్కువ ఒకటి. రెండోది ఏంటంటే ఈ వాయువుకు ఒక గుణం. ఆ గుణం ఏంటంటే ఏ పదార్థము ఒక చోట ఎక్కువగా ఉందో వాయువులో, అది లేని చోట అక్కడికి చేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 గిన్నెలు లాంటివి తీసుకున్నాం, వెజల్స్. దానిలో ఒక వాయువు ఆక్సిజన్ ఉందనుకుందాం, ఇంకో దానిలో మామూలు గాలి ఉందనుకుందాం. గాలిలో దాదాపు 20% ఆక్సిజన్ ఉంటుంది. ఇక్కడ 100% ఆక్సిజన్ పెట్టి రెండింటికి ఒక ట్యూబ్ కనెక్ట్ చేశారు. కనెక్ట్ చేస్తే ఈ 100% ఆక్సిజన్ కాస్త ఈ వాయువులోకి దూరుతుంది, ఎందుకంటే ఇక్కడ 20%మే ఉంది. సో దానికంటే ఇది ఎక్కువ ఉన్నప్పుడు అక్కడికి చేరుతుంది. సో ఇలా జరుగుతుంది. సో ఈ విషయము మనము వాయువు యొక్క గుణాలని స్టడీ చేసినప్పుడు తెలుస్తుంది. అలానే మనం పీల్చుకున్న గాలి హోమం ద్వారా మనకి వెళ్ళినప్పుడు లోపల అది ప్రసారం చేయాలి అంటే ఎక్కడ తక్కువ ఉందో అక్కడికి ప్రసారం చేస్తుంది. మీరు భోజనం చేసి బెల్లము అలాంటివి ఏవో తినేసి కార్బోహైడ్రేట్స్ తినేసేసి అవి కడుపులోంచి ఎక్కువగా ఉండి రక్తంలోకి నెడుతూ ఉంటుంది. అప్పుడు ఈ వాయువు వచ్చింది తక్కువగా ఉంటుంది, చేరలేదు. సో దేర్ఫోర్ అది మనకి నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఎంటీ స్టమక్తో భోజనం చేయడం మూలంగా బెనిఫిట్స్ ఏంటంటే ఈ వాయువును మనం పీల్చినప్పుడు అది శరీరంలో చేరుతుంది, రక్తంలో ఉంటుంది. ఇప్పుడు మీరు తిన్నారనుకోండి, అప్పుడు వెంటనే అది రక్తంలో కలవలేదు, ఎందుకంటే రక్తంలో ఆల్రెడీ అది ఉంది. సో ఇక్కడ నుంచి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ ఎక్కువ ఉంది కాబట్టి, ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళలేదు. సో అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. దాంతో మెటీరియల్స్ కూడా బాగా అరుగుతాయి, మనకి శక్తిని పుష్టిని ఇస్తాయి అన్నమాట. అందుకనే తీపి పదార్థాలు మనం హోమంలో వేసినప్పుడు అది పీల్చుకున్న తర్వాత అప్పుడు మనం ఏదైనా తినడం మూలంగా మనకి జబ్బులు లాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది కార్యక్రమం, సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. ఇది జరుగుతుంది. అందుకనే మనము తినకూడదు, తాగకూడదు. ఒక మాట ఏమవుతుందంటే చాయ్లు కాఫీలు తాగేస్తుంటారు కొంతమంది. నేనైతే అది కూడా తీసుకో, హోమం అయిన తర్వాతనే ఏదన్నా సరే. లేదండి 12ంటికి ఉంటుంది హోమము, పొద్దున 6 నుంచి 12 దాకా నేను ఎలా ఉండాలి? అలాంటి సమయంలో నేను చెప్పాను కదా, 4 గంటలు గ్యాప్ వచ్చేటట్టు ఉంటే కనుక తినేయండి, తాగేసేసి, నష్టం లేదు. 4 గంటలు ఆ గ్యాప్ ఉండాలి. ఓకే, సో అందుకని ఇది మీరు ప్లానింగ్ చేసుకోవాలన్నమాట. హోమం అనేది శ్రద్ధగా చేసేది. శ్రద్ధగా చేసుకోవాలంటే ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకుండా శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? రాదు. సో శ్రద్ధ లేనిది ప్లానింగ్ రాదు. ఇది ఇంకో విశేషం. సో ప్లానింగ్తో శ్రద్ధ వస్తుంది, శ్రద్ధతోనే ప్లానింగ్ చేసుకో. సో ఇవన్నీ కూడా ఒకదాన్ని ఒకటి ఎమ్మడబడి ఉంటారు. కాబట్టి ప్రవీణ్, నువ్వు బాగా తెలుసుకో, మనము హోమం చేసేది ఎన్నింటికి, ఉదయం లేచి కార్యక్రమాలు ముగిసేది ఎన్నింటికి, ఈ మధ్యలో గ్యాప్ ఎంత ఉంది? ఉంది, 4 గంటల గ్యాప్ ఉంది. 4 గంటల ముందర నువ్వు తిన్నైతే పర్వాలేదు. అంటే హోమం 10ంటికి ఉందనుకో, 6ంటికి తినాలి. 6ంటికి కుదరదు కదా, 7ంటికో 8ంటికో తినాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ 10ంటికి మరి హోమం ఉంది కదా. సో ఇది ప్రాబ్లం. సో అందుకని ఆర్య సమాజ్ వాళ్ళని చెప్పి, నాయనలారా 10ంటికి చేయకండి, ఉదయం సంధ్యా సమయంలో చేసేయండి, అందరం వచ్చేద్దాము. సంధ్యా సమయంలో చేసేసేసిన తర్వాత వెళ్ళిపోవచ్చు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేకపోతే అక్కడ అప్పుడు అల్పాహారం తినచ్చు. సో ఇప్పుడు సంధ్య లెటెస్ట్ సూర్యోదయము మీకు 6ంటికి జరుగుతుంది అనుకో, 6 తర్వాత ఎప్పుడన్నా హోమం చేయొచ్చు. చేసేసేసి మీరు ఆటోమేటిక్గా మీరు కార్యక్రమాలకు వెళ్ళిపోవచ్చు, మీరు భోజనాలు అవి చేసేసుకోవచ్చు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. బాగా ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. లేదంటే మేము 10ంటికి చేస్తాం, అందరూ వచ్చేటప్పుడు లేట్ అవుతుంది, అందరి కోసం చేయకూడదు. సంధ్యా సమయంలో మనం చేస్తూనే అందరు రావాలి. అందరూ వచ్చేదాకా ఆగుతాను అనే కార్యక్రమాలు కాదు ఇవి. సంధ్యా సమయం తర్వాత ఎప్పుడైనా సరే హోమం జరగాలి. అందరికీ కన్వీనియంట్ ఏంటి, దేవాలు రావాలి. సో అంతేకాని కన్వీనియంట్ ఏంటి ఇక్కడ? మీరు యజ్ఞం చేయదలుచుకున్నారా, మీరు ఏమైనా చేయదలుచుకున్నారా? మీ కన్వీనియంట్ కోసం కాదు అది. మీరు యజ్ఞం చేయటం కోసము అందరూ కన్వీనియన్స్ చేసుకొని రావాలి. కాబట్టి సంధ్యా సమయం తర్వాత అంటే సూర్యోదయం తర్వాత వెంటనే హోమం చేయాలి. అప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి కావాలి. కనీసం ఓకే వచ్చాము చేసాము, ఒక అరగంట అరగంట అట్ట అయింది పర్వాలేదు, కానీ అది పద్ధతి. సో ఈ పద్ధతి నేర్చుకోవాలి. లేదండి ఇంట్లో బ్రహ్మయజ్ఞం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి టైం అవుతుంది కదా అంటే బ్రహ్మయజ్ఞం అక్కడే చేసుకోండి, ఆర్య సమాజ్ ముందు చేసుకొని వెంటనే మీరు హోమం చేసేయండి. ఆ తర్వాత మీరు ప్రాణాయామం చేయొచ్చు, ఆ తర్వాత మీరు ఆసనాలు వేసుకోవచ్చు, ఆ తర్వాత కాసేపు ఎంతో తినొచ్చు. ఇది కరెక్ట్. సో మీరు గుర్తుపెట్టుకోండి, మీకు స్కూళ్ళల్లో మీకు చెప్తూనే ఉంటారు, భోజనం అవ్వంగానే పరిగెత్తించరు ఎవరు మిమ్మల్ని, అది తప్పు అవుతుంది. సో అందుకని మీరు మిమ్మల్ని ఏం చేస్తారంటే భోజనం అవ్వగానే పెద్ద పెద్ద పనులు, హెవీ పనులు చేయరు, కాసేపు కూర్చుంటారు. కూర్చొని అది అరుగుతుంది అనుకున్నప్పుడు అప్పుడు తర్వాత పని చేయడం మొదలు పెట్టాలన్నమాట. ఇది కంపల్సరీ ఇది. సో భోజనం అవ్వంగానే ఏ పని చేయలేరు. సో అలానే ఇక్కడ కూడా. సో ఇది గుర్తుపెట్టుకొని హోమానికి ముందర భోజనం చేయకండి. మధ్యాహ్నం 2ంటికి ఉంది, 12ంటికి ఉంది అంటే అది వేరే విషయం. సో ఆ టైమ్స్ ప్రకారం మీరు 4 గంటల ముందు తినేస్తే నష్టం. ఇది ప్రవీణ్ భార్గవ నీకు అర్థమైంది అనుకుంటాను. సో మీ పెద్దవాళ్ళకు కూడా చెప్పు, నేను చెప్పానని చెప్పు, కావాలంటే ఈ వీడియో చెప్పు. ఉంటానండి. ఓం.